దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాటను చదువుకుందాం. అందరూ బైబిల్ తీయండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 18వ వచనం నుండి 22 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని దేవుని వాక్యం చదువుదాం. ఉదయమందు పట్టణమునకు మరల వెళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయుకుందువు గాక అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆకలి కొని ఉన్నారు, ఆకలి కొని ఉన్నారని దేవుని వాక్యం చూస్తున్నాం. యేసు ప్రభు వారికి నిజంగానే ఆకలి, శరీర సంబంధమైనటువంటి ఆకలిని గూర్చినటువంటి ఆలోచన ఉందా? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు కనుక శరీర సంబంధమైనటువంటి ఆహారం కొరకే తొందరపడినట్లయితే, ఆయన 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అపవాది ప్రభు దగ్గరికి వచ్చి ఒక మాట మాట్లాడతాడు కదా, ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించు అని. ప్రభువారు ఏం సమాధానం ఇచ్చారు? మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును అని చెప్పారు. కనుక యేసుక్రీస్తు వారి యొక్క ఆకలి శరీర సంబంధమైనది కాదు అని మనం గ్రహించాలి. అది ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం. ఆత్మ సంబంధమైన ఆహారం ఏంటి? మనుషులు పోషించబడ్డానికి, ఈ శరీరాన్ని పోషించుకోవటానికి ప్రకృతి సంబంధమైన ఆహారం అవసరమైతే, ఆత్మ పోషించబడ్డానికి, బ్రతికించబడ్డానికి వాక్యం అవసరం. సరే, ఇక్కడ యేసు ప్రభువారు అంజూరపు చెట్టును చూసి ఆకలి కొనేను అని చెప్పి వాక్యంలో రాయబడింది కదా. ఆయన ఏ కార్యం చేసినా, ఎక్కడ బోధ చేసినా ఆయన ప్రకృతిని ఉదాహరణగా తీసుకొని అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాలను ప్రజలకు బోధించి దాని ద్వారా ప్రకృతి సంబంధమైనటువంటి ఉదాహరణలతో పరలోక సంబంధమైనటువంటి మర్మాలను, సత్యాలను లోకానికి బోధించే అలవాటు యేసు ప్రభువారికి ఉంది. కనుక అక్కడ అంజూరపు చెట్టును చూసినప్పుడు ఏమనుకున్నారంటే, ప్రభువారితో తన శిష్యులు ఉన్నారు కదా, ఆకలి కొనేను అనేటువంటి సంగతి ఎవరు రాస్తున్నారు? మత్తయి గారు రాస్తున్నారు.
ఈ సంగతి వారికి తెలియచేయటానికి ప్రభువుకు ఒక ఆలోచన ఉంది. ఈ కార్యం చేసిన తర్వాత ప్రభువారిని వారు ప్రశ్నిస్తారనే సంగతి దేవునికి తెలుసు. దాని ద్వారా వారికి ఒక మంచి ఆత్మీయ పాఠాన్ని నేర్పించాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక అప్పుడు ఏమన్నారంటే, అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కూడా కనబడలేదట. ఎందుకు కనబడలేదు? ఆకులు ఎందుకున్నాయి? ఆకులున్నప్పుడు కాయలు కాయకపోతే శపించేస్తారా అంటే, అంజూరపు చెట్టుకున్నటువంటి ఒక లక్షణం ఏంటంటే, ఎప్పుడైతే ఆకులు వస్తాయో అప్పుడే కాయలు కూడా రావాలి. దేవుడు చేసిన సృష్టిలో ఒక్కొక్క చెట్టుకు, ఒక్కొక్క సృష్టిలో ఉన్న ప్రతి సృష్టమునకు, నక్షత్రాలకు, సముద్రానికి, చేపలకు, పశువులకు, జంతువులకు, మృగాలకు, మనుషులకు అన్నిటికీ ఒక క్రమాన్ని ప్రభువారు నిర్మించాడు. ఆ క్రమంలో అంజూరపు చెట్టుకున్నటువంటి క్రమం ఏంటో తెలుసా? ఎప్పుడైతే ఆకులు కనబడతాయో అదే టైంలో కాయలు కూడా కావాలి. కాయలు ఆకులు వచ్చేటువంటి చెట్టు మీకు ఏదైనా గుర్తొస్తుందా? మనం కొబ్బరి చెట్లు వేస్తాం కదా, కొబ్బరి చెట్టు ఆకు వచ్చిన తర్వాత ఆకు దగ్గరే గెల కూడా వస్తుంది. అలాగే అంజూరపు చెట్టుకు ఆకులు వచ్చిన వెంటనే కాయలు కూడా రావాలి. కానీ కాయలు కనబడలేదు. అయితే ఎందుకు కనబడలేదు అంటే, ఆ చెట్టు కాయాల్సినటువంటి కాలం ముందు అది ఆ ఆకులైతే వచ్చాయి కానీ ఫలాలు రావడానికి దానిలో ఎందుకో మరి ప్రకృతి వైపరీత్యందమా, లేక ప్రభువారు శిష్యులకు ఏదైనా పాఠం నేర్పే నిమిత్తమై అది ఎలా వచ్చిందన్నామా, ఏదైనప్పటికీ అక్కడ ఒక గుణపాఠాన్ని ప్రభు శిష్యులకు నేర్పించారు. ఆయన ఏమన్నాడంటే, అంజూరపు చెట్టును చూసి శపించారట. ఇప్పుడు ఏమంటున్నారు శిష్యులు? ప్రభువా, ఏంటి అంజూరపు చెట్టు ఇలాగయింది అని ఆయనను అడుగుతా ఉన్నారు. వారు ఒకళ్ళు కూడా ఆలోచించుకుంటూ ప్రభువుని అడుగుతా ఉన్నారు. అప్పుడు ప్రభువారు ఏమన్నారు చూడండి, మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండా నెడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఇక్కడ నుండి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు గాక అని చెప్పిన యెడల అది అలాగూ జరుగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇక్కడ విశ్వాసమును కూర్చినటువంటి మంచి ఆలోచన ప్రభువారు చెప్పారు. యేసు ప్రభు ఆకలి గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, వాస్తవంగా ఒక మాట చెప్తాను. యేసు ప్రభు ఆకలి ఏంటి అంటే, యేసు ప్రభు వారు సిలువ మీద ఉండి దప్పికొనుచున్నాను అన్నారు. దప్పికొనుచున్నాను ఎందుకు, ఏమిటి దప్పికొనటం అంటే వాళ్ళకి తెలిసింది శరీర సంబంధమైనటువంటి నీరునివ్వడం.
ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆత్మల రక్షణే తన యొక్క దాహం, ఆత్మల యొక్క రక్షణే ఆయన యొక్క ఆకలి. అక్కడ ఒకసారి యేసు ప్రభు వారు తన శిష్యులతో కలిసి సుకారాని గ్రామానికి వెళ్ళారు. వాళ్ళందరూ రోజు జరిగినట్లుగానే సువార్త పరిచర్య జరిగింది. అందరూ కూడా అక్కడ ఉన్నారు. వారికి చెప్పకుండా యేసు ప్రభు వారు ఊరు బయట ఉన్నటువంటి ఓ బావి దగ్గరికి వెళ్ళారు. బావి దగ్గర ఎవరున్నారంటే పాపాత్మురాలు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఊళ్ళో జరిగినటువంటి ఈ సువార్త కూటానికి బహుశా రాలేదనుకుంటాను నేను. ఎందుకంటే పరిసయ్యులు, సుంకర్లు, సద్దూకయ్యులు, యూదులు అనే తెగలు ఉన్నారు కదా. ఈమె వారుకున్నటువంటి యాకోబు ఇద్దరికి తండ్రి కానీ వీళ్ళు పరిసయ్యులతో స్నేహం చేయరు గనక వారు ఏమంటారు యేసు ప్రభు వారితో? ఆ స్త్రీ ఏమంటదంటే, తండ్రి అయినటువంటి యాకోబు మనకి ఆ ఆరాధనా స్థలాన్ని గురించినటువంటి ఆ ఆలోచన, కొండ మీద ఆరాధిస్తారు అనేటువంటి మాట, దేవుణ్ణి ఆరాధించేటువంటి కాలం, ఆత్మతో సత్యంతో ఆరాధించే కాలం ఉంది కదా అని ఆమె మాట్లాడినటువంటి సందర్భాన్ని చూస్తాం. ఆ రోజు యేసు ప్రభు వారు ఆ స్త్రీ యొక్క సంభాషణలో ఆ స్త్రీ చివరికి ఆయన మాటల ముగింపు టయానికి ఆ ఆత్మ రక్షించబడింది. అంత మాత్రమే కాదు, ఆమె గ్రామంలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి, రండి, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పిన వాడిని మీరు చూడండి, ఆయన సత్యం చెప్తున్నాడు, ఈయన ప్రవక్త అని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులకు సమాచారం ఇచ్చింది. వాళ్ళందరూ వచ్చి చూసిన తర్వాత మారు మనసు రక్షణ పొంది ప్రభువుని అంగీకరించారు. నేనేం చెప్తానంటే, ఆత్మల రక్షణే తనకి ఆహారం, ఆత్మల రక్షణే తనకు దాహం తీర్చేటువంటి నీరు. కనుక ఆ సంగతి శిష్యులకైతే అర్థం కాలేదు. కానీ మరి మనమైతే దేవుని లేఖనాన్ని చదువుతున్నట్టు మనకు యేసు ప్రభు ఆకలి ఏంటో మరొకసారి గ్రహించాలని మనం చేస్తూ రెండో అంశంలో ఉన్నటువంటి విషయం, విశ్వాసంతో ఈ బండ ఎల్లి సముద్రంలో పడవేయబడు అని కానీ వెళ్తాదని ప్రభువారు శిష్యులతో చెప్పారు. శిష్యులు ఆశ్చర్యపోయారు. ఇక్కడ బండ అనేటువంటి ఆలోచనకు వస్తే అది ఏంటంటే మనుషుల జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలు. అది ఎలాంటి బండ? కొంతమంది జీవితంలో ఆర్థిక సమస్యలు ఒక బండ, కొంతమంది జీవితంలో అనారోగ్యం ఒక బండ, భర్త మార్పు లేని పరిస్థితి, హృదయానికి భారం కలిగించేది ఏదైతే ఉందో అదే వారి జీవితంలో ఉన్నటువంటి బండ. కనుక ఆ పిల్లలు రక్షణ కొరకై, లేక భార్య రక్షణ కొరకై, క్షేమాభివృద్ధి కొరకై ఏదో కొన్ని విషయాలు సాధించలేని హృదయంలో భారంగా మిగిలిపోయిన ఏవైతే ఉన్నాయో అవే వాళ్ళ జీవితానికి ఉన్నటువంటి బండ.
కనుక ప్రభు అంటారు, ఈ బండను వెళ్ళి సముద్రంలో పడవేయబడము అని చెప్తే అలాగ జరుగుతుంది అన్నారు. కనుక ఏం జరుగుతుంది అంటే, విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీసివేయబడతాయి, తొలగించబడతాయి, ప్రభు చేస్తాడు. కనుక ఈరోజు దేవుని వాక్యంలో ఉన్నటువంటి సంగతి ఏంటంటే, రెండు అంశాలు మీతో జ్ఞాపకం చేశాను. అంజూరపు చెట్టును చూసిన తర్వాత ఆయన దాన్ని శపించాడు. అంటే ఎందుకు శపించాడు అంటే, కాయలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే ఉన్నాయి. కాయలు అంటే ఆత్మఫలాలు, ఆకులు అంటే శరీరంలో లోకంలో మనకున్నటువంటి అర్హతలు. కొంతమందికి బలం, కొంతమందికి వరం, కొంతమందికి అనుభవం, కొంతమందికి జ్ఞానం, ఎన్నో విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆకులే. కొంతమంది బాగా పాడగలరు, కొంతమంది బాగా బోధించగలరు, కొంతమంది వాక్యాన్ని బాగా ఎరిగి ఉంటారు, కొంతమంది ప్రార్థన బాగా చేస్తూ ఉంటారు. ప్రార్థన ఇవన్నీ కూడా దేవుడు మెచ్చే విషయాలే. కానీ దానికంటే ప్రాముఖ్యమైనవి ఏంటి అంటే ఆత్మ ఫలాలు. అవి మనకు తెలుసు కదా, గలతీ పత్రికలో ఉన్నాయి. 5 అధ్యాయంలో ప్రేమ, సంతోషం, సమాధానం, ఆ 9 ఆత్మ ఫలాలు ఉన్నాయి. ఆత్మ ఫలాలు ఫలించాలి అనే విషయాన్ని ప్రభువారు ఓకే ఫలాలు లేకుండా కేవలం లోక సంబంధమైనటువంటి వరాలు లేకపోతే తలంతులు, గొప్పతనాలు, అర్హతలు ఉంటే వాటి వల్ల ఎవరికీ ఉపయోగం లేదు అనే సంగతి. ఆకలి అంటే మరొకసారి చెప్తున్నాను, ఆకలి అంటే ఆత్మల రక్షణే ఆకలి. ఆత్మల రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక రెండో విషయాన్ని చూసాం, బండను చూసి సముద్రంలో పడవేయబడ్డం అంటే మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో విశ్వాసంతో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఆ సమస్యలన్నిటిలో నుంచి విడుదల కలిగించి గొప్ప జయమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉండి వాటితో పోరాడుతూ విడుదల లేకుండా నిరుత్సాహంతో ఉన్నారా? ప్రభు మీ సమస్యలకు పరిష్కారం దయచేయను గాక. బండలాంటి అనారోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ఏదైనా నీ హృదయాన్ని కృంగదీసేటువంటి ఏ సమస్య అయినప్పటికీ నా ప్రభు అవలేలుగా వాటిని తొలగించి గొప్ప జయము నీకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. నేను మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. కష్టపడి పనిచేస్తున్నటువంటి బిడ్డల సమస్యలు మీరు ఎరిగిన దేవుడు నాయన, కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. కష్టపడ్డానికి కావలసిన ఆరోగ్యం దయచేయండి. మా దేశంలోనూ విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలను, అలాగే మా తోటి సహోదరులను అందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల దయచేయండి. వాళ్ళ పిల్లలను ప్రయోజకులుగా చేయండి. వారి ప్రతి అవసరతను తీర్చండి. శారీరకంగా కావలసిన ఆరోగ్యం దయచేయండి. మనశ్శాంతిని, నెమ్మది, సంతోషము, సమాధానం అనుగ్రహించి ఆశీర్వదించండి. ఇదిగో మమ్మలను, మా కుటుంబాలను హస్తాలకు అప్పగించుకుంటూ మీ సన్నిధి తోడుంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసం మనకును సకల పరిశుద్ధులకు తోడైండి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు. Praise the Lord.